అందరికీ నమస్కారం. Yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఎన్నికల షెడ్యూల్ రావడంతో అన్ని పార్టీల అధినేతలు కూడా క్యాండిడేట్ల సెలక్షను మరియు సీట్ల సర్దుబాటు విషయాల్లో బాగా తలమునకలై ఉండి అందరూ తేరుకుని ఇవాళటి నుండి వాళ్ళు ప్రచారం కోసం ప్రజల్లోకి రావడం మొదలు పెడుతున్నారు. ముందుగా వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ వెళ్ళి అక్కడ తన తండ్రి సమాధి దగ్గర నివాళులర్పించి అక్కడి నుండి తన ప్రచార సభలు ప్రారంభించబోతున్నారు. ఆయన బస్సు యాత్ర చేస్తారు. అన్ని నియోజకవర్గాలు కూడా ఒక 21 రోజుల పాటు తిరిగే ఉద్దేశంలో ఆయన ఉన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత ప్రజల్లోకి వస్తున్నారు ఆయన. ఇంతవరకు కూడా పరదాలు కట్టుకు తిరిగారు. ఇప్పుడు పరదాలు కట్టుకుంటే కుదరదు కనుక ప్రజల్ని కలుస్తారు. ఒకటి. ఇక చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవాళ నుండే ప్రజాగళం పేరుతో కుప్పం దగ్గర నుండి ముందుగా పలమనేరు అనుకుంటా, పలమనేరులో ఒక బహిరంగ సభ, అక్కడి నుంచి మిగిలిన ప్లేసులకు కూడా వరుసగా వెళుతూ బహిరంగ సభలు ఏర్పరుస్తూ ఉంటారు. ఆయన I think రోజుకి 2-3 నియోజకవర్గాల్లో బహిరంగ సభలు ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఆయన కూడా ఉన్నారు. ఆయన కూడా వేగంగా తన ప్రయాణాన్ని సాగిస్తూ ప్రచారంలో ముందుకు సాగిపోయే ఉద్దేశంతో ఉన్నారు. ఇక ఈ నెల చివరిని పవన్ కళ్యాణ్ 30వ తారీఖుకి తన వారాహి రథంతో యాత్ర మొదలు పెట్టబోతున్నాడు. ఆయన కూడా ప్రజల మధ్యకు వచ్చి ప్రచారాన్ని చేయబోతున్నారు. అలాగే లోకేష్ కూడా మళ్ళీ తన ప్రచారాన్ని కొనసాగించడం మొదలు పెట్టబోతున్నాడు. ఇలా వీళ్ళ నలుగురే కాకుండా బీజేపీ వాళ్ళు కూడా నిన్ననే ఒక మీటింగ్ పెట్టుకున్నారు విజయవాడలో. మొత్తం అందరూ చర్చించుకున్నారు. ఇవాళ నుంచి వాళ్ళు కూడా ప్రజల్లో మీటింగులు పెడుతూ ఎదురకపోతారు. అలాగే ఉమ్మడి కూటమి కూడా కొన్ని మీటింగులు కలిసికట్టుగా చేస్తుంది. ఇది వాళ్ళ ప్లాన్ అంతా. ఓకే, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఓట్లు దండుకోవడం కోసం, ఓటు వేయమని ప్రజల్ని అభ్యర్థించడం కోసం జనాల్లోకి వస్తారు. కానీ వీళ్ళు ఏం మాట్లాడతారన్నది ప్రజలందరూ చాలా జాగ్రత్తగా గమనించాలి. మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సింది వైఎస్ఆర్ పార్టీ గురించి. అయితే ఇప్పుడు ఆయన కొన్ని సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. ముందుగా చెప్పాల్సింది ఆయన మహిళలకి సంపూర్ణ మద్యపానం చేస్తాను, అది చేయకపోతే ఓటు అడగను అన్నాడు. ఇప్పుడు ప్రజలు అడగాలి, నాయనా సంపూర్ణ మద్యపానం చేసావని చెప్పా, ఓట్లు అడగడానికి వచ్చావా, ఎక్కడుంది ఆ సంపూర్ణ మద్యపానం అని అడగాలి. ఇక రెండవది, ఉద్యోగస్తులు. అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే నేను సిపిఎస్ను రద్దు చేస్తాను అంటూ చెప్పిన ఈ నాయకుడు వాళ్ళని అడ్డంగా మోసం చేసి వాళ్ళ పరిస్థితి దుర్భరం చేసేశాడు. సో ఇప్పుడు ఉద్యోగస్తులకి తను సమాధానం చెప్పాలి, తను ఎందుకు ఓటు అడుగుతున్నాడు, తను వాళ్ళకి చేసిన మేలేటి. అలాగే చిన్న చితకా వ్యాపారం చేసుకునే వాళ్ళు, భవన కార్మికులు, ఇటువంటి వాళ్ళందరికీ ఉపాధులు కోల్పోయారు. వాళ్ళకు ఉపాధి ఏ విధంగా కల్పిస్తున్నాడు ఈయన? ఈయన చెప్పిన మాటల్లో ఉపాధి ఎక్కడికి పోయింది? దీన్ని వాళ్ళు ప్రశ్నించాలి. ఇక విద్యార్థులు, ఫీజు రియంబర్స్మెంట్ గాల్లో కలిసిపోయిందిగా, దాని గురించి ఏం చెప్తారు మీరేం చెప్పేసి వాళ్ళు ప్రశ్నించాలి. అలాగే ఆరోగ్యశ్రీ అటకెక్కేసింది, ఆరోగ్యశ్రీ ఏమైందని చెప్పేసి రోగులు ప్రశ్నించాలి. రోగులంటే ఎవరో కాదు, వాళ్ళు ప్రజలే. అలాగే మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నిరుద్యోగులు. మెగా డిఎస్సి చాలా ఊదరగొట్టాడు. ఏమైంది మెగా డిఎస్సి, ఎక్కడికి పోయాయి ఉద్యోగాలు? ఇవి ఒక్కొక్కరికి సంబంధించిన ఒక్కొక్క ప్రాబ్లం. కానీ ఆంధ్రప్రదేశ్ దారుణంగా మోసపోయింది, విధ్వంసానికి గురైంది, అభివృద్ధిలో అట్టడుగు స్థాయికి చేరుకున్నది. ఇదంతా కూడా ఈ ప్రభుత్వం చలవే. ఎందుకు ఎలా అయింది, మీరు ఆంధ్ర రాష్ట్రానికి ఏం మేలు చేశారని మీకు ఓటేయాలని మొత్తం ప్రజలందరూ కూడా గొంతెత్తి అడగాలి. 12 లక్షల కోట్ల అప్పు ఎవరు తీరుస్తారు, ఎలా తీరుస్తారు? మీరు బట్టలు నొక్కారు, మా డబ్బులు మాకే అటు ఇటు తిప్పించారు, ఇదంతా బాగానుంది, కానీ చేసిన అప్పులు ఎలా తీరుతాయి, దానికి మీరు చేసింది ఏంటి? అభివృద్ధి కోసం కానీ లేకపోతే సంపాదన పెంచడం కోసం కానీ మీరేమన్నా చేశారా? అదేమీ చేయకుండా మీరు ఓట్లు ఎలా అడుగుతున్నారు? ఇది జగన్ గారిని ప్రజలు అడగాలి. జగన్ గారే తనకు తానుగా ముందు ప్రజలకి ఈ విషయాలన్నిటికీ సమాధానాలు చెప్పిన తర్వాత ఓటు వేయమని అడగాలి, అప్పుడు బాగుంటుంది. ఓకే, పోలవరాన్ని పడుకోబెట్టారు, అమరావతిని పడుకోబెట్టారు, ఇటువంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా సమాధానాలు చెప్పి తీరాల్సి ఉంటుంది వాళ్ళు. ఇక తెలుగుదేశం పార్టీ క్రితంసారి ఎలక్షన్లకు ఒక్క 6 నెలల ముందే బీజేపీలోంచి బయటకు వచ్చింది. ఏం చెప్పింది? మనకి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు, స్పెషల్ ప్యాకేజీ అన్నారు, అది మోసం చేస్తున్నారు, పోలవరాన్ని ముందుకు సాగనివ్వట్లేదు, ఇలా చాలా అభియోగాలు చేస్తూ బయటకు వచ్చారు కూటమి నుంచి, ఎన్డీఏలోంచి. మరి ఈ రోజున అదే ఎన్డీఏతో కూటమిలోకి వెళ్ళారు మళ్ళీ. అంటే ఇవన్నీ వచ్చినాయి అని వెళ్ళారా, లేకపోతే ఏంటి కారణం, ఎందుచేత మళ్ళీ ఎన్డీఏలోకి అంటే ముఖ్యంగా బీజేపీతో చేతులు కలపాల్సి వచ్చిందో ప్రజలకి చెప్పుకోవాల్సిన బాధ్యత టీడీపీ మీద ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే బీజేపీని ఆంధ్ర ప్రజలు అసహించుకుంటున్నారు. వాళ్ళకి బీజేపీ మీద ఎట్టి పరిస్థితుల్లో నమ్మకం లేదు. కానీ టీడీపీ ఎందుకు నమ్మింది, కారణం ఏంటి అన్నది చెప్పాలి. ఈ చెప్పడం లోపల బీజేపీ ఏమన్నా ఆంధ్ర కోసం మేలు చేస్తుంది అని అనిపించగలిగితే పర్వాలేదు, లేకపోతే వీళ్ళ గొంతు చించుకున్నా సరే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అలాగే భయపడుతూ భయపడుతూ ఉండడం వల్ల వైసీపీ పార్టీ వాళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. ప్రజల్ని ఏ విధంగా కాపాడుకుంటారు, ఇది కూడా ఒక ప్రశ్నే. దీన్ని కూడా వీళ్ళు అడ్రస్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ విషయాలని బహుశా లోకేష్ అడ్రస్ చేస్తాడని అనుకుంటున్నాను. ఎందుకంటే అతను యువనాయకుడు కనుక కొద్దో గొప్ప కార్యకర్తల్లో భరోసా నింపింది చంద్రబాబు కంటే కూడా లోకేషే అనిపిస్తున్నాడు కనుక లోకేష్ ఆ బాధ్యత తీసుకుంటాడేమో చూడాలి. ఇకపోతే దళితుల మీద లేకపోతే బీసీల మీద అయ్యి చాలా దాష్టీకాలు జరిగినాయి. ఇవన్నిటికీ కూడా వీళ్ళు ఏ విధంగా కాపాడగలుగుతారు, ఏ విధంగా రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టగలుగుతారు, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కావాలనుకుంటున్నాడు కనుక. ఇక మూడవ విభాగం Janasena party. Janasena party last time నామకే వాస్తే పోటీ చేసిందని అనుకుందాం. కానీ ఒక విధంగా ఈరోజు ఈ దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడడానికి కారణం జనసేన పార్టీ అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ కనుక ఒంటరిగా అప్పుడు పోటీ చేసి ఉండకపోతే, ఓట్లను చీల్చి ఉండకపోతే తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఉండేవాడు. అదే ఉద్దేశంతో కదా ఇప్పుడు వీళ్ళు పొత్తు పెట్టుకున్నది. సో అప్పుడు అనాలోచితంగా ఎందుకు చీల్చారో, అప్పటికి ఇప్పుడు కొన్న తేడా ఏంటి, ఎందుకు మళ్ళీ చేతులు కలిపారు అన్నది ఈయన ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోవాలి, ప్లస్ అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలి. అంతేకాకుండా ఎలక్షన్ల ముందు బీజేపీని తిట్టిన తర్వాత ఎలక్షన్లు ఏంటంటే బీజేపీ చంకెక్కి మళ్ళీ పాటలు పాడడం ఏం మొదలుపెట్టారు. ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు బీజేపీ వల్లే కదా ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి వచ్చింది అన్న భావనలో ఉన్న ఆంధ్ర ప్రజలకి తను బీజేపీతో ఎందుకు అంటకాగవలసి వచ్చింది? ఎందుకు టీడీపీని కూడా ఒప్పించి బీజేపీతో పొత్తు కుదుర్చుకునేటట్టు చేశారు? బీజేపీని కూడా చాలా కష్టపడి ఒప్పించానని చెప్పారు కదా ఈయన, ఎందుకు ఈ పొత్తు అవసరమైందని అనుకున్నారు? ఇది ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఈ పొత్తు వల్ల మేలు జరుగుద్దో కీడు జరుగుద్దో అన్నది ప్రజలకి తేటతెల్లం అయితే తప్పితే ప్రజలు ఈ పొత్తును అంగీకరించరు. టీడీపీ జనసేనలు చట్టాపట్టాలు వేసుకుని తిరగడాన్ని ప్రజలు అంగీకరించారు. కానీ బీజేపీతో వీళ్ళు చట్టాపట్టాలు వేసుకుని తిరగడాన్ని ప్రజలు ఇంకా అంగీకరించలేకపోతున్నారు. ఎందుకంటే ఎప్పటికీ కూడా బీజేపీ దగ్గర నుండి పాత వాసన పోలేదు. బీజేపీ ఈ 10 రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ కోసం ఏమీ చేయలేదు, అంతా జగన్మోహన్ రెడ్డి కోసమే చేస్తుంది అన్న ఈ వార్త ప్రజల్లోకి వెళ్తోంది. ప్రజలు ఇదే అర్థం చేసుకుంటున్నారు. బీజేపీ వైసీపీతో ఉంటుంది, పైకి మాత్రమే నటిస్తుంది వీళ్ళతో ఉన్నట్టు, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేస్తే తప్పితే న్యాయం చేయదు. ఈ భావనని తీసిపెట్టేయాలి. దీనికి కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు జనసేన మీద కూడా ఉంది. ఇక నాలుగవ పార్ట్ బీజేపీ. వీళ్ళ ముగ్గురు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది. కానీ బీజేపీ కేవలం నేను ఇది చేస్తాను అది చేస్తానని చెప్తే సరిపోదు. బీజేపీ ప్రజల్లో కోల్పోయిన నమ్మకాన్ని మళ్ళీ తీసుకురావాలి. ఇప్పుడు బీజేపీయే ఆంధ్ర ప్రజలకి మొదటి శత్రువు, వైసీపీ కాదు. కనుక బీజేపీ నేను శత్రువును కాదు, నేను మిత్రుని అని చెప్పి నమ్మించాలి. నమ్మించడం అంటే ఏదో మాయ మాటలు చెప్పి నమ్మించడం కాదు. ప్రజలకి తను ఏం చేయగలదు, తను ఏం చేస్తుందన్నది మచ్చుకైనా చూపించి ప్రజల్లో ఒక విధమైన నమ్మకాన్ని, ప్రజలకు ఒక భరోసాని ఇవ్వగలగాలి. అప్పుడే ప్రజలు నమ్ముతారు. ఇవన్నీ కూడా వీళ్ళు క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు ప్రజలకి చెప్పి ఒప్పించుకోకపోతే వీళ్ళకి ప్రజల దగ్గర నుండి ఓట్లు రావు, వీళ్ళు కావాలనుకున్న సీట్లు రావు. ఈ నాలుగు పార్టీలు కూడా ఒకే ఉద్దేశంతో ప్రజల్లోకి వెళ్తున్నాయి, అధికారాన్ని ఏదో విధంగా చేజిక్కించుకుందామని. అధికారాన్ని ఏదో విధంగా చేజిక్కించుకోవడానికి చాలా రకాల అవకాశాలు వైసీపీకి ఉన్నాయి. అంగబలం, అర్ధబలం, మంది బలం, పోలీసుల బలం అన్నీ ఉన్నాయి. అవేవీ లేని టీడీపీ జనసేనలకి అండగా నిలవాల్సిన బీజేపీ నిజంగానే అండగా నిలుస్తుందా లేదా అన్నది ప్రజలు చూస్తున్నారు. ప్రజలకి నమ్మకం కలిగితేనే బీజేపీని ఆంధ్రప్రదేశ్లో నిలదొక్కునిస్తారు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో బీజేపీని ముందుగా మట్టు పెడతారు.
ఇది ఈనాటి నా విశ్లేషణ. Thank you.